అంగట్లో అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని ఉంది అన్నట్లు ఆధునిక మానవుడు అన్నీ ఉండి కూడా అశాంతితో అలమటిస్తున్నాడు. ఇటువంటి అశాంతితో అలమటిస్తున్న ఆధునిక మానవునికి, ఆధునిక సమాజానికి ప్రశాంతిని కలిగించే ప్రశాంతి నిలయాలు, ఇటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు, ఇటువంటి ఆధ్యాత్మిక సన్నివేశాలు, భాగవత సప్తాహం కార్యక్రమాలు, ఇటువంటి పెద్దలైనటువంటి భాగవతోత్తములతో సంభాషణలు, ఇవి ఆధునిక మానవునికి ప్రశాంతిని కలిగిస్తాయి. రామాయణం, మహాభారతం, మహాభాగవతం ఈ యొక్క పురాణాలు, ఇతిహాసాలు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబాలు. భారతీయ సమాజాన్ని నిత్యం ఒక చైతన్య దీపికలుగా, దిక్సూచులుగా ఈ పురాణ ఇతిహాసాలు నడిపిస్తూ ఉన్నాయి. రామాయణమేమో ఒక ఆదర్శ మానవుడు ఎలాగా ఉండాలని చెప్తుంది. మహాభారతం ధర్మార్థ కామమోక్షాలు బోధించే ధర్మశాస్త్రం, నీతిశాస్త్రం మహాభారతం. మహాభాగవతం ఇది ఒక మోక్షశాస్త్రం. మహాభాగవతాన్ని భక్తితో విన్నా, చదివినా, ఆ కార్యక్రమం నిర్వహించిన మోక్షప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. కలియుగ ఆరంభంలో పరీక్షిత్తు మహారాజుకు భాగవత సప్తాహ కార్యక్రమం నిర్వహించడం ద్వారా మోక్షప్రాప్తి కలిగిందని ప్రతీతి. అదేవిధంగా ప్రస్తుతం ఈరోజు అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం పాతపల్లి గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణ సహ ఆంజనేయ సహిత ఉన్నటువంటి ఈ యొక్క దేవస్థానం నందు ఆదిశంకరాచార్య భాగవత సమాజం ఆధ్వర్యంలో ఈరోజు భాగవత పఠన శ్రవణ యజ్ఞ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా సమాజానికి ఒక ఆధ్యాత్మిక పరిమళాలు ప్రసరింపజేస్తాయి. ఒక మంచి కార్యక్రమం నిర్వర్తించేందుకు ఈ యొక్క గ్రామస్తులను, ఈ భాగవత సప్తా భాగవత సప్తాహం నిర్వాహకులను నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో అనేక మంది నిరంతరము ఈ కార్యక్రమం మీదనే భాగవతులు ఉంటున్నారు. వాళ్ళు సమాజానికి ఒక మంచి మార్గంలో నడపాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారికి ఏ విధంగా కళాకారులకు ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందో ఆ విధంగా భాగవతులకు కూడా కళాకారుల పెన్షన్ వర్తింప చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.